యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, యెహోవా మాత్రము వానిని నడిపించెను. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఈ మాటకి మన పరలోకపు తండ్రి మనని తన సంరక్షణలో, తన కాపుదలలో ఒక పసిపిల్లల్ని ఎంత చక్కగా తన తల్లి ఆదరిస్తుందో ఆ విధంగా దేవుడు మనల్ని చక్కగా జాగ్రత్తగా ఎత్తిపెట్టుకుంటుంటాడండి. ఎత్తిపెట్టుకొని కొండ అంచులకు తీసుకెళ్తాడు. మన జీవితాలు కొండ అంచులకు తీసుకెళ్తాడు. ఆత్మీయ జీవితంలో తీసుకువెళ్ళి అక్కడ బాగానే చూసుకుంటాడు. కానీ నీకు ఎగరగలిగే సామర్థ్యత ఉన్నదని పక్షులుగా వాటికి తెలియకపోవచ్చేమో. కాబట్టి అక్కడి నుంచి దేవుడు నీలో ఉండే సామర్థ్యాలన్నింటినీ పక్షి ఏ విధంగా అయితే ఎత్తైన చోట్లకు తీసుకెళ్ళి దాని పిల్లల్ని అలా వదిలేస్తే వెంటనే అవి బలం తెచ్చుకొని బ్రతకడానికైనా పక్షులు తమ రెక్కల్ని ఏ విధంగా అయితే చాపి ఎగరటం మొదలు పెడతాయో అదే విధంగా తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను కూడా కొన్ని కొన్నిసార్లు కొండ అంచులోకి తీసుకువెళ్తాడు. పసికందుల్లాగానే ఉండొచ్చు నువ్వు దేవుని చేతుల్లో, కానీ నీ మంచి కొరకే ఆ దేవుడు ఆ విధంగా చేస్తాడు. కొండ అంచులోకి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఒక్కోసారి తోసేస్తాడు. తోసేసినప్పుడు అమ్మో నా వల్ల కాదు, అమ్మో నా వల్ల కాదు అంటావు. కానీ ఆ సమయాల్లో నీలో ఒక తెలియని శక్తులు, దేవుడు నీలో ఎటువంటి సామర్థ్యాన్ని పెట్టాడో ఆ శక్తిని అంతటి నువ్వు పుంజుకొని బలంగా పైకి ఎగరటం మొదలు పెడతావు. ఈ బలాన్ని నీలో ఉండి బయటకు తీసుకురావడానికి దేవుడు కొన్ని పరిస్థితులు గుండా నిన్ను ప్రయాణం చేయడానికి ఆయన అనుమతిస్తాడు. ఒకవేళ నువ్వు జారి పడిపోయే పరిస్థితులు వచ్చినా ఆయన పక్షిరాజులాగా నీకంటే ముందుగా నీ దగ్గరికి వెళ్ళి నీ పాదాలను ఆయన అరచేతిలో మోపుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏమైనా నువ్వు బాధపడద్దు. నాకు మాట చెప్పనా, ఒక బ్రహ్మాండమైన ఒక చెట్టు ఉండేదండి, మర్రి చెట్టు. ఆ చెట్టు చాలా పెద్దది. దాని పక్కనే ఒక చిన్న మొక్క, ఇట్లాంటిది ఒక చిన్న మొక్క ఉండేది. ఆ మొక్క అనుకునేది ఏమనంటే, ఈ మర్రి చెట్టు యొక్క నీడ మొత్తము ఆ మొక్క మీద పడేది. ఈ మొక్క అనుకునేది, అమ్మో ఇంత గంభీరంగా ఈ మర్రి చెట్టు నా పక్కనుంది, ఈ స్నేహితుడు ఉంటే చాలు నాకు, ఇది నాకు అండగా ఉంది, నాకు ఇంకా ఏ బాధ ఏ దిగులు అవసరం లేదు, వీడున్నంతకాలం నేను సంతోషంగా ఉండగలనమ్మా అనుకుంటూ ఆ నీడ కింద చాలా రోజులు గడుపుతూ కొన్ని సంవత్సరాలు గడుపుతూ అలానే వచ్చిందండి. వస్తే ఒకనొక రోజులో ఒక వ్యక్తి వచ్చి ఆ మర్రి చెట్టుని నరికి వేసేసాడు. అప్పటి వరకు ఈ చిన్న మొక్క ఏమనుకుంటుందంటే, అమ్మో నా స్నేహితుడు చాలా బలమైనటువంటి వాడు, వీడు నాకు తోడున్నాడు, వీడి నీడ మొత్తం నా మీదనే ఉంది, సమ్మగా చక్కగా ఇక్కడే ఉన్నాను నేను, నాకు ఎటువంటి బాధ అవసరం లేదులే అనేసి అనుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి వచ్చి ఆ మర్రి చెట్టుని కొట్టివేయడం మొదలుపెట్టాడో ఈ చిన్న మొక్కకి ఎక్కడ లేని బాధ వచ్చేసిందండి. అమ్మో నా జీవితం ఏమైపోతుంది, ఇంకా పెనుగాలులు నా మీద వీసేస్తాయి, వర్షం పడిపోతుంది నా మీద, గాలులు వచ్చేస్తాయి, తుఫాన్లు వచ్చేస్తాయి, పెళ్ళగిచ్చేస్తాయేమో అని చాలా భయపడిపోతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అరే పిచ్చా, నీకేమన్నా పిచ్చి ఉందా మొక్క, నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు? ఇన్ని రోజులు ఆ మర్రి చెట్టు ఉంది కాబట్టే నీకు ఎటువంటి ఎదుగుదల లేదు, ఎటువంటి పోషణ లేదు, ఎటువంటి ఎండ నీ మీద పడక నీలో ఎటువంటి అభివృద్ధి లేదు. నువ్వు బాధపడద్దు, ఈ రోజు నుంచి ఇక నువ్వు మంచిగా అభివృద్ధి చెందుతావు. చూసే వాళ్ళందరూ అరే అరే చూసావా చూసావా ఈ మొక్క ఎంత చిన్నగా ఉంది అప్పుడు, ఇప్పుడు చూడు ఎంత పెద్దదైపోయింది, ఎంతమందికి నీడిస్తుందో అని అనుకుంటారు. ఇక నువ్వు ఎలా ఎంత చక్కగా అభివృద్ధి చెందుతావంటే నువ్వే చూస్తావు ఆ కళ్ళారా అని చెప్పి ఆ మొక్కతో చెప్తారండి. ఈరోజు నీ నా జీవితాల్లో క్రైస్తవులుగా నీకు ఆశ్రమైనటువంటి వారే చనిపోయి ఉండొచ్చేమో, లేదంటే నీకు బాగా తెలిసిన వారే నీకు దూరం అయిపోయి ఉండొచ్చేమో, అరే వీళ్ళు కాకుండా నాకు ఇంకా ఆసరాగా ఇంకెవరు లేరే అని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో. దేవుడు వారిని జీవితంలోంచి తీసివేసినది, పక్కకి లాగివేసినది ఎందుకనంటే ఆయన నీలో ఉన్న సామర్థ్యాన్ని బయటకు తీసుకురావడానికి. ఆమేన్. నిన్ను అభివృద్ధి పొందించడానికి, నిన్ను ఒక బలమైన ఒక వృక్షంగా మార్చడానికి. ఇన్ని రోజులు నువ్వేమనుకుంటున్నావంటే, అమ్మో నేను దీని కింద ఉంటేనే చాలు, నేను ఈ ఉద్యోగంలో ఉంటేనే చాలు, నేను ఇక్కడే ఉంటే చాలు, ఈ కుటుంబంలో ఈ స్థానంలో ఉంటేనే చాలు. లేదు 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 లేదు, నువ్వు ఉన్న పాటున ఉంటే ఎటువంటి అభివృద్ధిని నువ్వు చూడలేవు. దేవుడు వాటన్నిటి నుంచి నేను బయటికి సువార్త పనిలోనికి నీ దేవుడు లాగుతున్నాడు అని అంటే అది నీ మంచి కొరకే. ఇదిగో నువ్వున్న ఉద్యోగ పరిస్థితులు నువ్వు ఆ డబ్బులతోనే సంతృప్తి చెందుతున్నావేమో. లేదు లేదు, దేవుని చిత్తం అది కాదు. అంతకంటే మంచి ఉద్యోగాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి వీటన్నిటి గుండా నిన్ను ప్ర ప్రయాణం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, వాటి గుండా నిన్ను నడిపిస్తున్నాడు. ఈరోజు ఆయన ఏది చేసినా నీ జీవితంలో శ్రేష్టమైన దాన్ని ఇస్తాడు. నువ్వు బలం పుంజుకో. వీటన్నిటి గుండా నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు ఒక బలమైన ఒక యోధుడిగా, యుద్ధరంగంలో ఉన్న ఒక సైనికుడిలాగా నువ్వు బలాన్ని తెచ్చుకొని ఈరోజు పోరాటానికి నువ్వు సిద్ధపడు. వీటన్నిటి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు ఆయన వైపు చూస్తూ, గురిగా ఆయన వైపు చూస్తున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నువ్వు పడిపోతుంటే చూస్తూ ఉండేవాడు కాదు. ఆయన నీకంటే ముందుగా నీ కొరకు దిగి వచ్చి ఆయన పా నీ నీ పాదాలని ఆయన అరచేతుల మీద మోపుకోవడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. నువ్వు బాధపడొద్దు. దేవుడు ఏది చేసినా నీ మంచి కొరకే చేస్తాడు. ఆయన మీద నమ్మకం ఉంచు చాలు. ఆమేన్. Praise the Lord.